హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద గురుకుల ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. పాఠశాలల వేళలు మార్చాలని, మెస్ ఛార్జీలు పెంచాలని డిమాండ్ చేశారు. గురుకుల ఉపాధ్యాయులు చేపట్టిన మహాధర్నాలో ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ నర్సిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలకు సీఎం రేవంత్ రెడ్డి పరిష్కారం చూపాలని కోరారు.
అన్ని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కాలేజీ పెట్టేటప్పుడు అన్ని కాలేజీలకు ప్రిన్సిపల్ వేరే ఉండాలి, ప్రిన్సిపల్ పోస్ట్ యొక్క గ్రేడ్ వేరే ఉండాలి, స్కూల్ ప్రిన్సిపల్ యొక్క గ్రేడ్ వేరే ఉండాలి. ఆ పద్ధతిలో విద్యను అందిస్తేనే నాణ్యమైన మంచి విద్య అందే అవకాశం ఉంటది. కానీ అలా కాకుండా కలగూర గంపలా చేస్తే అది సాధ్యం కాదు కదా, అది సరి అయింది కాదు కదా. ఆ పద్ధతిలో ఉండాలి. నిజంగా మీరు గురుకులాల్ని సరి అయిన సజావుగా నిర్వహించాలనుకుంటే వెంటనే ముఖ్యమంత్రి గారు 2100 డిప్యూటీ వార్డెన్ పోస్టులు అంటారా, కేర్ టేకర్ పోస్టులు అంటారా, రెగ్యులర్ పోస్టులే మంజూరు చేయండి, భర్తీ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా మెస్ బిల్లుల విషయంలో, ఇతర స్టేషనరీ విషయంలో గ్రీన్ ఛానల్ పెడతామని ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నారు. కానీ బిల్లుల చెల్లింపు చూస్తే మాత్రం గ్రీన్ లేదు, వైట్ లేదు, ఏది లేదు అన్నట్టే కనిపిస్తుంది, ఇంకా పెండింగ్ ఉన్నట్టు. కాబట్టి ఈ వేదిక నుంచే నేను ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక మంత్రి గారిని కోరుతున్నా, మీరన్న గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయండి, ఆ పద్ధతిలో ఎమ్మటే తక్షణం మెస్ బిల్లులు చెల్లించండి, జీతాలు చెల్లించండి, ఇతర చెల్లింపులు కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి కోరుతున్నా.
ప్రభుత్వాలకు అడుగుతున్నా, అయ్యా మరి మీరు స్కూళ్ళు కడతారు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, అసలు రెసిడెన్స్ లేకుండా రెసిడెన్షియల్ స్కూల్ ఎట్లుంటుందో నాకు ఇప్పటికి అర్థం కాదు. రెసిడెన్షియల్ స్కూల్ అంటే ఏంటిది? రెసిడెన్సే లేని రెసిడెన్షియల్ స్కూళ్ళు ఉంటే డాక్టర్ లేని హాస్పిటల్ ఉన్నట్టు కాదా? నువ్వు మన 4 గంటలు వరుసగా 4 పీరియడ్లు పెడితే ఆ టీచర్ చెప్పేది ఏంది, పిల్లడికి ఎక్కేది ఏంటి? రాత్రి నైట్ డ్యూటీ చేసిన తర్వాత ఎప్పుడు ఇంటికి పోవాలి, మళ్ళీ ఎప్పుడు పొద్దున్న డ్యూటీకి రావాలి? సో ఈ సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చెప్పాలి, ఒక మానవీయమైన దృక్పథంతో. ఖచ్చితంగా రెసిడెన్షియల్ స్కూల్ పెట్టడాన్ని ఆహ్వానిస్తాం, ఓ మంచి ఆలోచన, కాదని వర్ణం. కానీ నా అప్పీల్ ఏంటంటే, ఇవన్నీ చేసినా పోనీ ఏమైనా రెసిడెన్షియల్ స్కూల్ టీచర్లకు శాలరీ ఎక్కువిస్తారా? ఇవాళ 8 గంటల పని దినాల కొరకు చికాగో వీధుల్లో రక్తాన్ని అర్పించారు. కానీ ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ ఉద్యోగులు అంటే 24 గంటల ఉద్యోగం. కానీ మరి జీతం ఏమైనా ఎక్కువ ఇస్తున్నారంటే జిల్లా పరిషత్ టీచర్లకు ఎంత ఇస్తారో బహుశా అంతకన్నా ఎక్కువ ఏమి ఇయ్యరు అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు టీచర్ తానే, గార్డియన్ తానే, నైట్ వాచ్మెన్ కూడా తానే అయి సేవలు అందిస్తున్నా కూడా ఈ సమస్యలు ఎందుకు ఉండాలి?